నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న ప్రచారం బాగా తెలివితేటలు ఉపయోగించి ఫండ్స్ బాగా ఖర్చు పెట్టి ఒక రూలింగ్ పార్టీ మనుగడను దెబ్బతీయాలనే కుట్ర కోణం క్లియర్గా కనిపిస్తుంది. తెలంగాణలో వందలాది అక్రమాలు, భూదందాలు, ఆక్రమణలు, నీచాతి నీచమైన రాజకీయాలు జరిగినా కూడా నేషనల్ మీడియా ఎప్పుడూ పట్టించుకోలేదు. కాళేశ్వరం కానివ్వండి, లేదా హైదరాబాదులో రియల్ ఎస్టేట్ పొలిటికల్ నెక్సెస్ కానివ్వండి, ఈ KCR చేసిన అరాచక పాలన గురించి ఏ రోజు నేషనల్ మీడియాలో డిస్కస్ అయిన దాఖలాలు లేవు. ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓటమి సోషల్ మీడియా ద్వారా జరిగింది అని గమనించారో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాని ఒక అస్త్రంగా మలుచుకొని తప్పుడు ప్రచారం చేయడంలో తాము సంపాదించిన డబ్బులో చాలా భాగం ఖర్చు పెట్టడం స్టార్ట్ చేశారు. ఒక పిఆర్ ఏజెన్సీని, ఒక యాడ్ ఏజెన్సీని, లేదా ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని, లేదా న్యూస్ పేపర్ లేదా టీవీ మాధ్యమాలను ఆశ్రయిస్తే కొన్ని కోట్లకు కోట్లు ఖర్చు అయ్యేవి. కానీ యూట్యూబ్ ఛానల్ పుణ్యానికే స్టార్ట్ చేయొచ్చు. ఆ ఛానల్ నిర్వాహకుడికి కొద్దో గొప్ప సొమ్ము చెల్లిస్తే తాను అనుకున్న తప్పుడు ప్రచారాన్ని జనాల దగ్గరికి ఈజీగా తీసుకెళ్ళొచ్చు అనే దురభిప్రాయం బీఆర్ఎస్ పార్టీలో స్పష్టంగా తెలుస్తుంది. కానీ మనం గమనించవలసిన ఒక ముఖ్యమైన అంశం ఉంది.
బీఆర్ఎస్ పార్టీ ఒకటే ఒంటి కాలుపై తానొకటే ఈ నేషనల్ మీడియా వరకు ఇన్ఫ్లుయెన్స్ చేసే సత్తా ఉందా? ఇప్పుడు HCU ఘటన నేషనల్ మీడియా కవిత అరెస్ట్ ఘటన కన్నా ఎక్కువ హైలైట్ చేస్తుంది. అంటే ఇక్కడ మీడియా బయింగ్, మీడియాని కొనటం ఒక పెద్ద ఆర్ట్గా మారిపోయింది. అసలు KTR తాను అనుకున్న ప్రచారానికి ఇంత పెద్ద ఎత్తున నేషనల్ మీడియాను తన వైపు తిప్పుకోగలడా అంటే కాదు, తిప్పుకోలేడు అనే మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి ఈ ప్రచారం ఇంత జోరుగా ఎవరి సపోర్టుతోని జరుగుతుంది? ఇది ఆలోచిస్తే బీజేపీ హస్తం దీంట్లో సింహభాగముంది అని తెలుస్తుంది. ఇంకో ప్రశ్న అసలు నన్ను కోపం వచ్చేటట్టు చేస్తుంది. అసలు ఈ KTR అనే మాఫియా లీడర్ అసలు రియల్ ఎస్టేట్లో చేయని దగుల్బాజీ దందాలు ఏవీ లేవు. అలాంటి వ్యక్తి ఎవరైనా HCU భూములు ఆక్షన్లో కొన్నారు అంటే మా ప్రభుత్వం వచ్చినాక అవి నిర్దాక్షిణ్యంగా గుంజేసుకొని ఇక్కడ ఎకో పార్క్ కడతాము అన్న వాడి స్టేట్మెంట్ నాకు నచ్చలేదు. ఏమి వాడి స్టేట్మెంట్? నిన్ను మొన్ననే ప్రజలు ఎడమకాలితో తన్ని మీ నాన్నను ఫార్మ్ హౌస్లో నిన్ను అడ్రస్ లేకుండా చేశారు. అంటే ఇది మొన్న మొన్న 1.5 ఇయర్ బ్యాకే జరిగింది. అంటే ప్రజా వ్యతిరేకత నీకు భారీగా ఉంది. ఇంత షార్ట్ టైంలో నీకు ఆ కాన్ఫిడెన్స్ ఎట్లొచ్చింది? మేము పవర్లో వచ్చాక ఒక ప్రభుత్వ భూమిని ఒక ప్రభుత్వ సర్కారు ఆక్షన్ పెట్టి అమ్మేస్తే అది నీవు మళ్ళీ ఎలా వాపస్ తీసుకుంటావు? ఆ అధికారాలు, ఆ వెసులుబాటు నీకుందా అని ఈ మూర్ఖపు KTR ని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఉప్పల్ దగ్గర ఉప్పల్ భగాయత్ భూములు ఆక్షన్ జరిగినాయి. అయితే ఇప్పుడు REVANTHREDDY వచ్చి ఆ ఉప్పల్ భగాయత్ భూముల్ని ఆక్షన్ రివర్స్ చేయగలడా? చేసే ప్రావిజన్ ఉందా?
ఇంకో మాట, కోకాపేట్ భూములు ఆక్షన్ అయ్యాయి 100 కోట్లకు ఎకరా. ఇప్పుడు REVANTHREDDY వచ్చి ఆ కోకాపేట్ భూములను నీవు కొండలు గుట్టలు, బల్లులు తొండలు పక్షులు స్వేచ్ఛగా తిరిగే భూమిని నీ 100 కోట్లకు కాదు, నీవు 1000 కోట్లకు అమ్మేసినా నేను దాన్ని మళ్ళీ రీకూప్ చేసుకొని అక్కడ ఒక రాక్ పార్క్ తీస్తా అని చెప్పిండు అనుకోండి. ఇప్పుడు ఉన్న బిల్డింగ్లు అన్నీ పడగొట్టి నేను మళ్ళీ గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని అక్కడ ఒక లిజార్డ్ పార్క్ తీస్తా. ఎందుకంటే ఈ కుండలు గుట్టలు చోట్ల లిజార్డ్స్, బల్లు, తొండలు, కొన్ని రకమైన పక్షులు, అది కాకుండా మళ్ళీ ఈ ఎలుకలు ఇవే ఉంటాయి. కానీ అక్కడ పెద్దగా ఏం నివసించవు. అంటే ఒక గవర్నమెంట్ ద్వారా ఒక ప్రాపర్టీని ఆక్షన్ చేసినాక ఒక రెడ్ బుక్ పట్టుకొని ఈ భూములను ఎవడన్నా కొన్నాడు అంటే CONGRESS హయాంలో ప్రభుత్వం భూములు అమ్మకూడదు. కానీ ఈ దగులుబాజీలు ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు, అన్ని రకమైన దేవాదాయ శాఖ భూములు, అంటే ఏ భూమిపై కన్ను పెట్టినా అది ప్రైవేట్ పరం చేసి my home విహంగాకు మీ తాత ఇచ్చిండా land? Kavitha my home విహంగాన్ని touch చేసి చూడండి అంటే ఇప్పుడు my home Rameshwar Rao BJP దిక్కున్నాడని నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు. My home Rameshwar Rao ఎదురు తిరిగిండంటే కవితకు అడ్రస్ ఉండదు. అంటే ఇలాంటి చిల్లర పనులు చేసి ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఒక చిల్లర పార్టీగా మిగిలిపోయింది. అంటే CONGRESS ప్రభుత్వం నడవకుండా చేయాలి అంటే ఫైనాన్షియల్లీ దానికి ఫ్రీడమ్ ఇవ్వకూడదు. నేను ఒకటే అడుగుతా, నేనే జర్నలిస్ట్ ఉంటే, నాకు ఒక టీవీ స్టూడియో ఉంటే నేనేం చేసేవాడిని అంటే ఈ గట్టి గట్టిగా అరిచే వెధవలు ఉన్నారు కదా, ఈ ఎన్వైర్మెంటలిస్టు వీళ్ళనంతా ఒకరోజు ఒక ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ పెట్టి వీళ్ళ ప్రైవేట్ వీడియోస్, అంటే వీళ్ళు రోజువారీ ఎక్కడెక్కడ తిరుగుతారో అవన్నీ వీడియోస్ తీసి వీళ్ళని స్టూడియోని పిలుస్తుండే. పిలిచి ఒరే సన్నాసుల్లారా మీరు దేంట్లో తిరిగి వచ్చిండ్రా అని అడుగుతుంటే వాడు కారు అన్నాడు అనుకోండి, ఒక్క వ్యక్తి కారు నడిపిస్తే ఎంత ఫాసిల్ ఫ్యూల్ వేస్ట్ అవుతుంది, ఎంత పొల్యూషన్ అవుతుంది.
మీరు బయటి ఫుడ్ తింటే దాని కన్జంప్షన్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది? పబ్లిక్కి ఫుడ్ దొరకకుండా, అంటే రా మెటీరియల్ దొరకకుండా మీరంతా ఎలా కబ్జా చేసుకొని హై రేట్స్లో అమ్ముతున్నారు? మీరు హోమ్ డెలివరీలు తెచ్చుకుంటారు కదా, హోమ్ డెలివరీ, స్విగ్గీ, జొమాటో, దీనివల్ల మీ హెల్త్ ఎట్లా ఎఫెక్ట్ అవుతున్నాయి? మీ ఇంట్లో ఆడవారి జీవితాలు ఎలా నాశనం అవుతున్నాయి? మీ హెల్త్ ఏమైపోయింది? అంటే జొమాటో, స్విగ్గీ వల్ల ఒక అంటే హెల్దీ లివింగ్కి స్వస్తి పలికినట్టే కాదా? అంటే అక్కడ వచ్చి గట్టి గట్టి అరిచేవాళ్ళు ఉన్నారు కదా, హెచ్సిఏలో యూలో ప్రభుత్వ భూముల్లో ఫారెస్ట్స్ ఉన్నాయి. అవి ఏం ఫారెస్ట్ మీకు తెలుసా? ష్రబ్ ఫారెస్ట్, అంటే పొదలు పొదలు, తుమ్మ చెట్లు, చిన్న చిన్న చెట్లు, ఇటువంటి పెరిగే చోటు. యాప, తుమ్మ, ఎక్కువ తుమ్మ చెట్లు, అంటే అడవి చెట్లు. అడవి కూడా ఎట్లా పొద చెట్లు. దీన్ని ఒక పెద్ద ఫారెస్ట్ రేంజ్ అది. అంటే సిటీ నడిబొడ్డులున్న ఒక ప్రభుత్వ భూమి ఇప్పటి వరకు దానిపై డెవలప్మెంట్ లేక ఒక 15,000 కోట్ల విలువ గల భూమిని ప్రభుత్వము తన సంక్షేమ కార్యక్రమాల కోసం వాడుకుంటుంటే భరించలేక కడుపు మండి ఇప్పుడు అదే బీఆర్ఎస్ హయాం ఉండుంటే ఇది ఈ ప్రాపర్టీ మొత్తం మై హోమ్కో, రాజపుష్పకో లేదా ఫీనిక్స్ KTR సంస్థ ఉంది కదా దానికో దానం చేసి ఒక డిజిటల్ యాడ్ ఇచ్చి ఒక డ్రోన్ని పంపించి చూసిండ్రా న్యూ ఏజ్ KTR ఎలా సిటీ కడుతున్నాడు అని ఇదే ప్రచారం చేసేటోళ్ళు ఈ మూర్ఖపు నా కొడుకులు ఉన్నారు కదా, ఎన్వైర్మెంటల్ అవి ఇవి అని, ఈ మెంటల్ నా కొడుకులు, వీళ్ళంతా ఎక్కడ పోతున్నారో తెలియదు. ఇప్పుడు ఇప్పటి వరకు జరిగిన విధ్వంసంలో ఇప్పుడు డ్యామ్ కట్టిండు, అది ఏది మన మల్లన్న సాగరు, ఇవన్నీ కట్టినప్పుడు ఈ కట్టేటప్పుడు దీని యూటిలైజేషన్ ఏమి, దీనివల్ల ఎన్వైర్మెంటల్ డ్యామేజ్ ఏమైనా జరిగిందా, కట్టినాక దీని ఉపయోగం ఏముంది? ఇప్పుడు కొండపోచమ్మ కట్టిండు, Kondapochamma only KTR farm house కోసం కట్టుకున్నాడు అని ప్రచారం, అది నిజం కూడా. ఒక కొండపోచమ్మ రిజర్వాయరు తన ఫార్మ్ హౌస్ కోసం కట్టుకున్నాడు. ఏ ఎన్వైర్మెంటలిస్ట్ అంతా చచ్చిపోయారు అప్పుడు, ఆత్మహత్య చేసుకున్నారా, లేదా వాళ్ళ భార్య బయట పోయి ప్రచారం చేయొద్దన్నారా? ఏమైంది అప్పుడు?
ఒక రాష్ట్రాన్ని మద్యం మత్తులో ముంచుతుంటే ఎన్వైర్మెంటలిస్ట్ అంటే వాడు ఏ తప్ప దాగి, ఏ సిగరెట్లు దాగి, ఏ కార్లల్లో ఒకడే తిరుక్కుంటూ పెట్రోల్ ఫాసిల్ ఫ్యూయల్ పాడు చేసుకుంటా, స్విగ్గీ జొమాటోలలో తినుకుంటా, ఎన్వైర్న్మెంట్ డ్యామేజ్ అంటే ష్రబ్ ఫారెస్ట్ డెస్ట్రాయ్ చేస్తే ఎన్వైర్న్మెంట్ డ్యామేజ్ అయిందని లేదు. ఒక సగటు వ్యక్తి ఒకడే కారులో తిరిగినా అది ఎన్వైర్న్మెంట్ డ్యామేజ్ కిందనే వస్తుంది. అంటే నేనే రిపోర్టర్ అంటే ఇటువంటి వాళ్ళనంతా పోగేసి ఒక 30 మందిని స్టూడియోలో కూర్చోబెట్టి వాళ్ళని ఇన్సల్ట్ చేసి, వాళ్ళ పేరు తీసుకొని ఇన్సల్ట్ చేసి వాళ్ళని బయటికి దుబ్బేస్తుంది. అంటే ఇప్పుడు ఈ HCU భూములు ప్రభుత్వాలు తీసుకోవడం తప్పు కాదు అంటలేను. ఇప్పుడు REVANTHREDDY అమ్మలే, ఇప్పుడు నెక్స్ట్ ఈ దగులుబాజీ KTR వచ్చిండు పవర్లో, వాడు ఏడుస్తాడా? వాడు దీనికన్నా దారుణంగా సారీ, ఈ KTR రేపు ఇదే స్థలాన్ని ఇంచు భూమి ఇడవకుండా, ఇప్పుడు REVANTHREDDY ఈ భూమిని ఆక్షన్ చేస్తా అంటున్నాడు, KTR అట్లా చేయడు. ఇక్కడ ఫస్ట్ రోడ్లు వేస్తాడు. అంటే తనకు అనుకూలంగా ఎలా కావాలనో, ఎక్స్క్యూజ్ మీ, తనకు ఎలా కావాలనో అలా రోడ్లు వేస్తాడు. ఫస్ట్ రోడ్లు వేస్తాడు. వేసేసి ఎక్కడెక్కడ తనకు అనుకూలమైన వాళ్లకు కేటాయించాలనో అక్కడ కేటాయిస్తాడు. అక్కడ ఒక మొన్న చేసింది కదా సైక్లింగ్ ట్రాక్ వేస్తాడు. అంటే ఇప్పుడు ఏదైనా కార్యక్రమం జరిగిందంటే టోటలీ పర్సనల్ గెయిన్ కోసం ఈ KTR చూస్తాడు, కానీ ఆక్షన్ ప్యూర్గా ఫ్రీగా జరగదు. ఈ ఆక్షన్లో కూడా చూడండి, 100 కోట్లు 70 కోట్లు అంటే రింగ్ అయి వేరే వాళ్లకు ఛాన్స్ ఇవ్వకుండా ఈ ఆక్షన్ జరిగింది. మీరు అదెందుకు మన కోకాపేట కాకుండా పైన ఈ ప్లాట్స్ ఆక్షన్ జరిగింది కదా, దాని పేరు గుర్తుకొస్తలేదు నాకు. అక్కడ 1,00,000 రూపాయల గజం. ఎందుకు మోకిలాల 1,00,000 రూపాయలు గజం ఎట్లా పోయింది? ఇప్పుడు ఎంత ఉంది? 30,000 ఉంది మ్యాక్సిమం, 30,000 మ్యాక్సిమం. మళ్ళీ 1,00,000 రూపాయలు గజం ఎవడు ఆప్షన్ చేసిండు, ఎవడు బిడ్ చేసిండు తెలియదు. అంటే రిగ్గింగ్కి పాల్పడుతున్న ఇప్పుడు అక్కడ ఏది మన నేవీ రాడార్ స్టేషన్, దానికి కూడా ఇలాంటి కుట్రనే జరిగింది. అదంతా కమ్యూనిస్ట్ కుట్ర, ఇది కూడా కమ్యూనిస్ట్ వాళ్ళ కుట్రనే, కానీ pseudo communist mixed with BRS, pseudo BJP mixed with BRS, అంటే బీఆర్ఎస్ కాంబినేషన్స్లో ఈ కుట్ర జరుగుతుంది. ఈ ఎన్వైర్న్మెంట్ గురించి అరిచేవాడిని సింగిల్ అవుట్ చేయాలి. బీఆర్ఎస్ హయాంలో మీరు ఎక్కడ చచ్చారు అని తప్పకుండా అడగాలి. ఈ 400 ఎకరాలు నేషనల్ లెవెల్లో హైలైట్ ఎలా అవుతుందో ఒక ఎంక్వైరీ జరగాలి. త్వరితగతిన ఈ ష్రబ్ ఫారెస్ట్ మొత్తం లేకుండా చేయాలి. అంటే ప్లెయిన్ గ్రౌండ్గా మార్చి నీట్గా లెవెలింగ్ చేయాలి. చేసి ఇక్కడ దొరికిన జింకలు పక్షులను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొని వచ్చి వనస్థలి డీర్ పార్క్ ఖాళీగా ఉంది, వందల ఎకరాలు ఉంది, వేల ఎకరాలు ఉంది, అక్కడ విడిచిపెట్టండి. హాయిగా తమ సహచరులతో మంచిగా తిరుగుతాయి. అంతేగాని ప్రభుత్వం ఒక మార్క్ చేసిన తన భూమిలో ఏం చేయాలి అని కావాలని సుప్రీంకోర్టుకు వెళ్ళి టైం పాస్ చేసే వాళ్లకు ప్రభుత్వం అసలు ఛాన్స్ ఇవ్వద్దు. 100 కాదు 500 బుల్డోజర్లు పెట్టి ఒక్కరోజు సమయంలో మొత్తం నీలమట్టం చేసి అక్కడ దొరికిన పక్షులు వేరే దానిలను స్పెషల్ టీమ్స్ పెట్టించి లైవ్గా ట్రాన్స్ఫర్ చేసి ష్రబ్ ఫారెస్ట్, శ్రీశైలం ఫారెస్ట్ ఉన్నాయి, మన ఆదిబట్ల అవతల కొన్ని ష్రబ్ ఏరియాస్ ఉన్నాయి. వీళ్ళకి ఈ యానిమల్స్కి ఇవేం పులులు కావు, సింహాలు కావు, ఏనుగులు కావు. ఇవి ఏదైనా మామూలు ష్రబ్ ఫారెస్ట్. ఇప్పుడు వనస్థలి మొత్తం జింకలతో ఉంది, అక్కడ విడిచిపెట్టండి హాయిగా, అక్కడ కూడా నెమళ్ళు ఉన్నాయి. అంటే ఏ నాన్ ఇష్యూని పెద్ద ఇష్యూగా మార్చి, నాన్ ఇష్యూని ఒక పెద్ద ఇష్యూగా మార్చి ఢిల్లీ దాకా రాద్ధాంతం చేసి CONGRESS లోనే విభజన వచ్చే, అంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పవనాలు వీచేటట్టు కొంతమంది CONGRESS వ్యక్తులను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈ HCU ఘటన CONGRESS కి ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది. ఈ లిట్మస్ టెస్ట్లో గట్టి పరిస్థితిలో CONGRESS గెలవాల్సిందే, తప్పదు. లేదంటే ఈ ఘటన వల్ల మనకేం తెలుస్తుంది అంటే KTR తన పిఆర్ ఏజెన్సీస్ని, తన సోషల్ మీడియాని కొంత డబ్బులు ఖర్చు పెట్టి ఏ గవర్నమెంట్ ప్రాజెక్ట్నైనా స్కటల్ చేయగలడు. అంటే లేకుండా చేసే సత్తా KTR కి ఉంది అని బహిర్గతమవుతుంది. అంటే KTR కి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు CONGRESS హయాంని సోషల్ మీడియా ద్వారా ఏ మంచి కార్యక్రమాన్నైనా దాన్ని తెగ్గొట్టి ఎగ్గొట్టి అంటే నేషనల్ లెవెల్ దాకా తీసుకుపోయి డిస్కషన్ తెచ్చి వాళ్ళ పార్టీలోనే విభజన తెచ్చి ఈ CONGRESS ప్రభుత్వానికి ఫండ్స్ లేకుండా చేయొచ్చు అనే ఒక ఫార్ములా KTR చేతికి చిక్కింది అంటే ప్రమాదకరం. దీనికి సొల్యూషన్ త్వరితగతిన HCU lands auction చేయటం. అసలు క్లియరెన్స్ లేకుండా కూడా ఆక్షన్ చేసి, అంటే 3D విజువల్స్తో ఆక్షన్ చేయించేయటం, తర్వాత సర్వే చేయించడం, ఇది కూడా చేయొచ్చు. రెండోది, KTR ని తక్షణం ఎన్నో మంచి మంచి కేసులు, ఫార్ములా ఈ రేస్ ఆ కేసు ఉంది, లేదా చాలా కేసులు ఉన్నాయి, దాంట్లో శుభ్రంగా ఆయన కొన్ని రోజులు ఉపశమనం కలిగించేటట్టు ఎక్కడైనా ఉంచటం. అంటే ఈ KTR ఇడిస్తే చీపెస్ట్ మోడ్లో ఒక ప్రభుత్వాన్ని ఎలా పడేయచ్చు అనే టెక్నిక్ ఇప్పుడు నేర్చుకుంటున్నాడు. ఆ నేర్చుకునే ముందే KTR ని ఒక ప్లేస్లో బంధించి ఉంచితే ఎంచక్క ఈ HCU ల్యాండ్స్ వివాదం తొలగిన తర్వాత ఆయన స్వచ్ఛంగా రోడ్లపై ఇడిస్తే ఏ ప్రాబ్లం ఉండబోదు అని తెలియజేసుకుంటూ REVANTHREDDY సర్కార్ త్వరితగతిన ఈ HCU వివాదాన్ని స్వస్తి పలికేటట్టు చేయాలి. అసలు మీరు దాన్ని లెవెల్ చేసే అవసరమే లేదు. టోటల్ ప్లాట్ ఏరియాని డిజిటల్గా మీరు విజువలైజ్ చేసి 3D images తీసి ల్యాండ్ అలొకేషన్స్ ఇలా ఇలా ఉండబోతుంది, మీరు ఆక్షన్ తర్వాత మేము క్లియర్ చేసి ఇచ్చే బాధ్యత గవర్నమెంట్ది అని ఒక అఫిడవిట్ సబ్మిట్ చేసి క్లియర్ కట్గా ఆక్షన్ త్వరితగతిన పూర్తి చేసి ప్రైవేట్ పార్టీలకు ఈ ల్యాండ్ అప్పగిస్తే తర్వాత క్లియరెన్స్ చేసి ఫైనల్గా ఫైనల్ ఈఎండి అంటే ఫైనల్ అమౌంట్ చెల్లించే కన్నా ముందు ఈ ల్యాండ్ క్లియర్ చేసిన ఎవ్వడు నో అనని పరిస్థితి. ఎందుకంటే ఆ ల్యాండ్స్ అంత వాల్యుబుల్ కనుక. దయచేసి REVANTHREDDY ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ బుల్డోజర్లు ఇవన్నీ పై పై కనిపించే ఇవన్నీ, దీన్ని లేకుండా కూడా డిజిటల్ మ్యాప్ ద్వారా 3D imaging ద్వారా ఈ ఆక్షన్ ఫస్ట్ జరిపించేసి ప్రైవేట్ పార్టీలకు ఇది డిస్ట్రిబ్యూట్ చేసి తరువాత మాట్లాడుకోవచ్చు అనే ఒక ధోరణి KTR గిన తీసుకురాగలిగితే డెఫినెట్లీ ఈ CONGRESS గవర్నమెంట్కి బలం చేకూరుతుంది. ఈ KTR లాంటి అంటే ఒక ల్యాండ్ మాఫియా బాస్కి చక్కటి గుణపాఠం నేర్పించినట్టయితే. దయచేసి CONGRESS వాళ్ళు ఎవరు ఈ వీడియో అయినా షేర్ చేయండి, ఇది ప్రభుత్వం దాకా వెళ్ళేట్టు ట్రై చేయండి. ఎందుకంటే ప్రభుత్వం కూడా ట్రై చేస్తుంది అయినంత త్వరితగతిన ఈ ల్యాండ్స్ని ఆక్షన్ చేసేయాలని. నేనేమంటా అంటే ఈ ష్రబ్ క్లియరెన్స్ ఇవన్నీ చేసే బదులు ఒక టోపోగ్రఫీ, ఒక 3D image తీసి టోటల్ మాస్ డిస్ట్రిబ్యూషన్ చేసేసి ల్యాండ్ని ప్లాట్స్గా 3D ఇమేజ్లో డిస్ట్రిబ్యూట్ చేసి తర్వాత మార్కింగ్, క్లియరెన్స్ అన్నీ ప్రభుత్వ బాధ్యతతో ప్రభుత్వ ఖర్చుతో జరుగుతుంది అని ఒక హామీ ఇవ్వగలిగితే, లీగల్గా ఒక జియో ద్వారా హామీ ఇవ్వగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోయి KTRని కొద్దిగా నిర్బంధించగలిగితే ప్రభుత్వము ఇంకా 1-1.5 ఇయర్ ఈజీగా పాలన చేయొచ్చు. ఇంకోటి ఎన్వైర్న్మెంటు ఇవన్నీ అంటున్నారు కదా, ఇప్పుడు ఈ వచ్చిన డబ్బు రైతు బంధు కోసం ఉపయోగిస్తాము అని రైతుల దగ్గర అభిప్రాయం సేకరించాలి. బెస్ట్ దీనికి విరుగుడు, KTR ప్రచారానికి విరుగుడు ఏమంటే, ప్రభుత్వం ఏం చేయాలి, ఇప్పుడు రైతుల దగ్గర పోయి మీ రైతు బంధు కోసం ఈ 400 ఎకరాలు అమ్ముతున్నాము, దీనివల్ల నెమళ్లకు సమస్య వస్తుందట, ఎలుకలకు సమస్య వస్తుందట, మరి ఈ భూమి అమ్మి మీకు రైతు బంధు ఇవ్వమంటారా, ఆ నెమళ్లకు ఎలకలకు అంటే మర్యాద ఇచ్చి ఆ 400 ఎకరాలను ఎకో పార్క్గా డెవలప్ చేయమంటారా, ఈ రైతులే చెప్పాలి అని ఒక సర్వే చెప్పండి. సోషల్ మీడియా యూజ్ చేసి అందరి దగ్గర మైకులు పెట్టి మీకు రైతు బంధు కావాలన్నా ఎకో పార్క్ కావాలన్నా, మీ మంచి కావాలన్నా నెమళ్ళ మంచి కావాలన్నా, ఈ 400 ఎకరాలు అమ్మడం ద్వారా సంవత్సరంన్నర వరకు మీకు రైతు బంధు టైంకి అందుతుంది. మరి ఈ ప్రకృతి ప్రేమికులైన రైతుల అభిప్రాయం ఏమి అని అడిగితే రైతులు ఏమంటారు చూడండి, తీసి పారేయండి, ఆ 400 ఎకరాలు అమ్మేయండి, మా రైతు బంధు మాకు ఇవ్వండి అంటారు.
అంటే ప్రకృతిలో పుట్టి పెరిగిన రైతు ఒక అభిప్రాయం ఇలా చేస్తున్నాడు అంటే అదే అఫిడవిట్ రూపంలో కోర్టుకు కూడా సబ్మిట్ చేసి, అంటే ఈ ల్యాండ్ అమ్మడం ద్వారా ప్రకృతి ప్రేమికుడైన రైతుకే అందుతుంది, అన్నదాతకే అందుతుంది అని ఒక సెంటిమెంట్ను జోడించి, అన్నదాత అని సెంటిమెంట్ను జోడించి అఫిడవిట్ రూపంలో కోర్టుకు సబ్మిట్ చేసి, అంటే ఒక ప్రకృతి ఒక చోట పోతుందైతే ఆ ప్రకృతిని సంరక్షించే రైతు అన్నదాత దగ్గరే ఆ డబ్బులు పోతున్నాయి కాబట్టి అన్నదాతలను కాపాడడానికి ఈ మాత్రం ఈ చిన్న చిన్న అడవులు లాంటి దాన్ని నరికితే తప్పులేదు, ఈ వన్యప్రాణులను కూడా సంరక్షించే బాధ్యత ప్రభుత్వానిదే అని ఒక ఖచ్చితమైన ఒక స్టేట్మెంట్ ఇవ్వగలిగితే ఈ వివాదానికి ముగింపు కార్డు పడుతుంది. KTR కుట్ర భగ్నమై ఆయన మళ్ళా తన ఫ్లాట్లో పోయి తాను ఏం చేస్తాడో, ఏం మూవీస్ చూస్తాడో, ఏం గులుకుతాడో మనకు తెలియదు. అంటే ఇలాంటి పరిస్థితి ఉంటుంది. అంటే త్వరితగతిన ఏమైనా చేయాలంటే ఇది ఒక్కటే మెథడ్ గవర్నమెంట్ దగ్గర మిగిలింది. ఇక్కడ KTR సక్సెస్ అయిందంటే ఈ ఫార్ములా యూజ్ చేసి ప్రతి ఒక్క CONGRESS గవర్నమెంట్ ప్రాజెక్ట్ని భగ్నం చేసే ఫార్ములా అనుకొని ప్రతిసారి ఇదే ఫార్ములాని యూజ్ చేసే ప్రమాదం పొంచి ఉంది అని తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.